ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. ఇప్పటికే ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ముఖ్యంగా రెండు పథకాలను అయితే అమలు చేయడం జరిగింది. ఇందులో మొట్టమొదటిగా పెన్షన్ల పెంపు చేసినటువంటి ఆయన రెండవది గ్యాస్ సిలిండర్ల పథకాన్ని అయితే ప్రారంభించడం జరిగింది. ఇక మొట్టమొదటిగా సిలిండర్లు ఇప్పటికే పంపిణీ చేసి మహిళలందరికీ కూడా ఆనందాన్ని కలిగించారు. మొట్టమొదటిగా మనకైతే ఆల్రెడీ పంపిణీ చేశారు కాబట్టి మనకు మొదటి సిలిండర్ ఆల్రెడీ పంపిణీ అనేది దీపం కనెక్షన్ కింద ఎవరైతే గ్యాస్ పొందుతూ ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క మొదటి గ్యాస్ సిలిండర్ అనేది ఉచితంగా అందించడం జరిగింది. ఇక రెండవ సిలిండర్ పంపిణీ చేయడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. ఇక ఏ తేదీ నుంచి మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా రెండవ సిలిండర్ అయితే పంపిణీ చేస్తున్నారు. ఇక రెండవ సిలిండర్ కనుక మీరు కనుక ఇలా బుక్ చేసుకుంటే మీకు డబ్బులు కట్టకుండానే, అంటే ఎవరైతే గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకున్న తర్వాత మనం డబ్బులు ఇస్తే మనకు సిలిండర్ అనేది డెలివరీ చేస్తారు. అలా కాకుండా మీరు ఒక్క రూపాయి కూడా డబ్బులు కట్టుకోకుండా గ్యాస్ అనేది వాళ్ళైతే మనం బుక్ చేసుకుంటే వాళ్ళు ఉచితంగా వచ్చి సిలిండర్ అయితే డెలివరీ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఏం చేయాలి ఇంతకీ మనకు ఈ రెండవ సిలిండర్ అనేది ఎప్పటి నుంచి పంపిణీ చేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం? మనకు ఇప్పటి వరకు గ్యాస్ సబ్సిడీ డబ్బులు రాని వాళ్ళు చాలామంది అయితే ఉన్నారు. మహిళలు చాలా కంప్లైంట్లు అయితే చేస్తూ ఉన్నారు. దీని పట్ల సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆయన అధికారులను దీన్ని వేగవంతంగా పరిష్కరించాలని ఆయన చెప్పటం జరిగింది. ఇక మొత్తానికి ఈ గ్యాస్ పంపిణీలో కూడా మనకు కొత్త రూల్స్ అయితే తీసుకువచ్చారు. ఇంతకీ ఈ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు? డబ్బులు పడని వాళ్ళు ఇంకా గ్యాస్ సబ్సిడీ డబ్బులు అనేవి పడని వాళ్ళు ఏం చేస్తే డబ్బులు పడతాయి, ఇక రెండవ సిలిండరు ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారు అనే పూర్తి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. వివరాల్లోకి వెళ్తే మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు సూపర్ 6 పథకాల్లో భాగంగా మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా రెండు పథకాలను అమలు చేయడం జరిగింది. మహిళలుగా చూసుకుంటే ఉచిత గ్యాస్ సిలిండర్ పథకాన్ని ఆయన ప్రారంభించారు. మొట్టమొదటి గ్యాస్ సిలిండర్ని అయితే మహిళలకు ఆయన అందచేయడం జరిగింది. ఏదైతే ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి 3 సిలిండర్లను సంవత్సరానికి ఉచితంగా ఇస్తామన్నారు. 4 నెలలకు ఒకసారి ఒక్కొక్క సిలిండర్ చొప్పున 4 × 3 12 నెలలకు కూడా మనకు 3 సిలిండర్లు అయితే పంపిణీ చేస్తామన్నారన్నమాట. ఇక ఈ సంవత్సరానికి సంబంధించి ఆల్రెడీ ఒక సిలిండర్ని అయితే పంపిణీ చేశారు. ఇంకా ఈ సిలిండర్లను మహిళలు అందరూ కూడా తీసుకోవడం జరిగింది. కానీ ఇక్కడ ఏంటంటే కొంత మహిళలు అంతా కూడా అడగటం జరిగింది, మాకు ఫ్రీగా సిలిండర్ ఇస్తామన్నారు, ఇప్పుడు డబ్బులు కట్టమంటున్నారు, తిరిగి మళ్ళీ ఆ డబ్బులు అకౌంట్లో పడతాయా అంటున్నారు.
మీరు ఇదంతా డబ్బులు కొంతమందికి అయితే పడతాయి, కొంతమందికి అయితే పడవు. ఒకవేళ మేము డబ్బులు జమ కాకపోతే ఏం చేయాలనే వివరాలన్నీ కూడా అప్పట్లో మనకు ప్రభుత్వాన్ని అయితే అడగటం జరిగింది అధికారులను. అడిగింది వెంటనే కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే, మనకు ఇందులో ఏంటంటే కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ కూడా కలిసి ఈ సబ్సిడీ రూపంలో డబ్బులు అయితే ఇవ్వాలి. కాబట్టి ఇది రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం కాదు, కేంద్ర ప్రభుత్వం కూడా ఇందులో భాగం ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే, మనం ముందుగా అలాగే అనుకున్నాం, కానీ ఇక్కడ కేంద్ర ప్రభుత్వం కూడా సబ్సిడీ డబ్బులు ఇస్తుంది కాబట్టి రెండు కూడా కలిపి, అంటే మీరు గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకున్నప్పుడు డెలివరీ ఇచ్చేటప్పుడు కనుక మీరు డబ్బులు ఇస్తేనే మీకు సిలిండర్ పంపిణీ చేస్తారు. ఇక డెలివరీ అయిన 48 గంటల్లో అయితే డబ్బులు అయితే జమ అవుతాయి. ఇక పట్టణాల్లో ఉన్న వాళ్ళకు సిలిండర్ డెలివరీ అయిన 28 గంటల్లోపు డబ్బులు అయితే పడతాయని కూడా అప్పట్లో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఇక అదే విధంగా డబ్బులు వేయటం కూడా జరిగింది. ఇక్కడ ప్రధాన సమస్య ఏంటంటే కొంతమందికి గ్యాస్ సబ్సిడీ డబ్బులు పడలేదు. ఈ గ్యాస్ సబ్సిడీ డబ్బులు పోవటానికి కారణం ఏంటంటే, మొదటి కారణం ఈ రెండు తప్పు, వేరే ఏమీ ఉండదన్నమాట. అందులో మీరు గతంలో కూడా ఎన్నో వీడియోలో చెప్పాను, ఈకేవైసీ ఇలా ఎలా చేసుకోవాలి, గ్యాస్ సబ్సిడీ డబ్బులు పడిందా లేదా అని ఎలా చూసుకోవాలని మన ఛానల్లో ఆల్రెడీ వీడియోలు ఉన్నాయి, మీరు ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఇక ఈ డబ్బులు అనేవి పడకపోవటానికి కారణం చూసుకున్నట్లయితే మొదటి కారణం నేను చెప్పినట్లే ఈకేవైసీ. ఈ ఈకేవైసీ తర్వాత బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది ప్రాబ్లం అన్నమాట. ఇక ఈ ఈకేవైసీ ఎక్కడ చేస్తారని అనుకోవచ్చు. ఈకేవైసీ అనేది గతంలో గ్యాస్ కంపెనీలో గ్యాస్ డిస్ట్రిబ్యూటర్లు ఎవరైతే ఉంటారో గ్యాస్ ఆఫీసులో, అక్కడ మనం అయితే గ్యాస్ ఆఫీస్కి వెళ్తే అక్కడ చేయడం జరుగుతుంది. ఈ గ్యాస్ కంపెనీలు అయినా సరే ఏదైనా సరే, భారత్ కానీ ఇండియన్ కానీ హెచ్పి కానీ ఏ గ్యాస్ అయినా సరే కానీ అక్కడికి వెళ్తే మనకైతే ఈ యొక్క ఈకేవైసీ అనేది పూర్తి చేయడం జరుగుతుంది. మీకు ఈ యొక్క ఆధార్ కార్డు, బ్యాంక్ బుక్ ఇవన్నీ ఫోన్ నెంబర్ తీసుకువెళ్తే, మీరు ఏ ఫోన్ నెంబర్ పడితే ఆ ఫోన్ నెంబర్ కాదు, మీ బ్యాంక్ అకౌంట్కి కానీ గ్యాస్కి కానీ ఏది లింక్ అయ్యి ఉందో అది తీసుకువెళ్తే మీకు ఓటీపీ వస్తుంది. దాని ద్వారా మనకి ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవచ్చు. ఇక్కడ ఇంకొక సమస్య ఏంటంటే ఒకే ఇంట్లో రెండు కనెక్షన్లు ఉన్నాయి. ఈ రెండు కలిపి ఏంటంటే డబ్బులు అయితే పడలేదు, చాలామందికి సబ్సిడీ డబ్బులు పడలేదు. ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు రెండు కనెక్షన్లు తీసుకుంటారు కదా, ఒకే ఇంట్లో రెండు కనెక్షన్లు ఉన్నప్పుడు డబ్బులు ఎలా పడతాయి? అలా అయితే డబ్బులు పడవు. ఒక కనెక్షన్ డిస్కనెక్షన్ చేసుకొని ఒక కనెక్షన్ ఉంచుకొని ఈకేవైసీ కనుక చేసుకున్నట్లయితే మీకు డబ్బులు పడతాయి. ఇక ఇంట్లోనే భార్యకి భర్తకి ఇద్దరికి కూడా కనెక్షన్ ఉంటే ఒక కనెక్షన్ అనేది రద్దు చేసుకొని భార్య పేరు మీద ఉన్న కనెక్షన్ ఉంచుకుంటే మీకు తప్పకుండా కూడా మీరు ఈకేవైసీ చేయించుకుంటే మీకు డబ్బులు అయితే జమ అవుతాయి. అలాగే మీరు ఏదైతే గ్యాస్ కంపెనీకి హెచ్ఆర్ఓ అకౌంట్ గతంలో మనకు 50 రూపాయలు పడుతూ ఉండేవి, ఇప్పుడు కూడా పడుతున్నాయి. మీరు మామూలుగా సిలిండర్ తీసుకుంటే 50 రూపాయలు డబ్బులు పడుతున్నాయి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకి సెలెక్టెడ్ పీరియడ్లో ఇస్తుంది. ఈ నెల నుంచి అంటే ఈ నెలలోపు తీసుకుంటే మీకు సబ్సిడీ సిలిండర్ డబ్బులు అయితే పడతాయి. ఒక్కొక్క సిలిండర్కి కూడా 4 నెలల సమయం పడుతుంది కాబట్టి 4 నెలల్లో ఒక సిలిండర్, మరొక 4 నెలల్లో మరొక సిలిండరు, మరొక 4 నెలల్లో ఇంకొక సిలిండర్, సంవత్సరానికి సంబంధించిన 3 సిలిండర్లు తీసుకోవాలి. ఇక ఇప్పుడు మొదటి సిలిండర్ ఇచ్చేసింది. మొదటి సిలిండర్ ఇచ్చేసిన తర్వాత మనకి ఇంకా చాలా మందికి ఈ కారణాల వల్ల అయితే డబ్బులు పడలేదు. వారు ఇవన్నీ కూడా చూసుకుంటే డబ్బులు అనేవి వచ్చేస్తాయి.
ఇక మీకు ఏ ఇబ్బంది అయితే లేదు. ఇక రెండో సిలిండర్ విషయానికి వస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు నుంచి కూడా మనకైతే అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి. వచ్చే నెల 3వ తారీఖున మనకైతే కొత్త ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన బడ్జెట్ అయితే ప్రవేశపెట్టబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ బడ్జెట్లో నిధులను అయితే కేటాయించి కొన్ని రకాల పథకాలను ఏదైతే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి సూపర్ 6 హామీలు ఏవైతే ఉన్నాయో ఈ సూపర్ 6 హామీలను అయితే వాటికి సంబంధించి ఈ బడ్జెట్ అంటే మార్చి 3వ తారీఖున ఆర్థిక సంవత్సరం పూర్తయిపోతుంది. ఏప్రిల్ నుంచి కొత్త ఆర్థిక సంవత్సరం అన్నమాట. గవర్నమెంట్ ఈ యొక్క ప్రకారం మనకు కొత్త సంవత్సరం మొదలవుతుంది కాబట్టి ఏప్రిల్ నుంచి అమలు చేయవలసిన పథకాలకు సంబంధించి ఇప్పుడే మనకైతే అసెంబ్లీ సమావేశాల్లో చర్చించుకొని 3వ తారీఖున మరి మార్చి 3వ తారీఖున బడ్జెట్ ప్రవేశపెడుతున్నారు. ఈ బడ్జెట్లో నిధులను కేటాయించబోతున్నారు. బడ్జెట్లో నిధులు అనేది కేటాయించి మహిళలకు ఏప్రిల్ నుంచి కూడా ఈ రెండవ సిలిండర్ పంపిణీ అనేది ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక ఏప్రిల్ నెలలో తప్పకుండా రెండో గ్యాస్ సిలిండర్ అనేది మీకు పంపిణీ చేస్తారు. ఈ లోప మీరు ఎవరైనా సరే ఇప్పుడు డబ్బులు పడినా వాళ్ళైనా ఎవరైనా సరే ఒకసారి చెక్ చేసుకోండి. మీరు బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం అయితే మీరు వేరే బ్యాంక్ అకౌంట్కు మార్చుకోండి, లేదా ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉంటుంది కదా, ఆ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ లేదా బ్యాంక్ అకౌంట్ ఏదో ఒకటి మీరైతే ఓపెన్ చేసుకొని దానికి ఆధారు, ఫోన్ నెంబరు అనేది లింక్ అవుతుంది. కొత్తగా అయితే అప్పుడు ఏంటంటే మనకు గవర్నమెంట్ నుంచి వచ్చే డబ్బులు అనేది ఆ అకౌంట్లోకి వెళ్ళిపోతుంది. మీరు పాత అకౌంట్లో పడకుండా మీరు ఏదైతే కొత్తగా ఓపెన్ చేస్తారో ఆ అకౌంట్లోకి డబ్బులు అయితే వచ్చేస్తాయి. మీరు ఈ విషయాన్ని అయితే గమనించి మీరు ఆ విధంగా కొత్త అకౌంట్ని ఓపెన్ చేసుకోండి. ఇవన్నీ కూడా మీరు రెడీ చేసి పెట్టుకోండి. ఏప్రిల్ నుంచి మనకు రెండవ సిలిండర్ రాబోతుంది. మార్చి 3వ తేదీన బడ్జెట్ ప్రవేశపెడతారు. మరొక 20 రోజుల్లో మనకు రెండవ సిలిండర్ అనేది పంపిణీ చేస్తారు. ఈ విధంగా కనుక మీరు బుక్ చేసుకుంటే అంటే ఈ రెండవ సిలిండర్ నుంచి ఏం చెప్తుందంటే ప్రభుత్వం మనకు ఈ రెండో సిలిండర్ అయితే మీరు డబ్బులు చెల్లించకుండానే మీకు సిలిండర్ అనేది తీసుకునే విధంగా కూడా ఏపీ ప్రభుత్వం చర్యలు చేపడుతుంది. ఇది మన డిప్యూటీ సీఎం pawankalyan గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా తెలియజేశారు. గతంలో మహిళలు ఆ విధంగా అడిగారు కాబట్టి సీఎం గారు ఆయన ఏం చెప్తున్నారంటే మేమే ప్రభుత్వం గ్యాస్ కంపెనీలతో డబ్బులు చెల్లిస్తుంది ముందుగా, అంటే ఎంతమంది ఉన్నారో అర్హుల లిస్ట్ తీసుకొని ఆ అర్హుల లిస్టు ప్రకారం ఒక్కొక్క సిలిండర్ ధర ఎంత పడుతుందో తెలుసుకొని దాని ప్రకారం ముందుగానే డబ్బులు చెల్లిస్తారు గ్యాస్ కంపెనీలకు. మీరు గ్యాస్ బుక్ చేసుకున్న తర్వాత మీకైతే ఫ్రీగానే సిలిండర్ అయితే ఇవ్వటం జరుగుతుంది. ఇక గ్యాస్ కంపెనీలకు కూడా డెలివరీ ఛార్జీలు ఎక్కువగా తీసుకుంటున్నారని ప్రభుత్వానికి చాలా కంప్లైంట్లు అయితే వెళ్ళాయి. అప్పుడు సీఎం గారు ఏం చెప్పారంటే 5 కిలోమీటర్ లోపు అయితే ఫ్రీ డెలివరీ, 5 కిలోమీటర్ దాటైతే మాత్రం ఖచ్చితంగా ఛార్జీలు ఇవ్వాల్సి ఉంటుందని, లోపలైతే ఇవ్వాల్సిన అవసరం లేదని తెలియజేశారు. మహిళలు ఈ విషయాలన్నీ గుర్తుపెట్టుకోండి, ఇవన్నీ కూడా రెడీ చేసుకోండి. గ్యాస్ సబ్సిడీ డబ్బులు పడ్డాయి, ఈకేవైసీ చేసుకోండి. ఇక రెండో విషయానికి రెండో కనెక్షన్లు ఉంటే మాత్రం ఒక కనెక్షన్ ఉంచుకొని ఇంకొక కనెక్షన్ డిస్కనెక్షన్ చేసుకొని యాక్టివ్గా పెట్టుకుంటే మీకు డబ్బులు అయితే పడతాయి. రెండో సిలిండర్కి పంపిణీ చేస్తుంది ఏపీ ప్రభుత్వం. దీనికి సంబంధించి అధికారిక ప్రకటన అయితే రాబోతుంది. అప్పటి వరకు కూడా మీరు ఈకేవైసీ, ఎన్పీసీఐ లింక్ అనేది చేసి పెట్టుకోండి, మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే పడతాయి. ఇది గ్యాస్ సిలిండర్లకు సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.